Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం వ్లాగ్ లేట్గా స్టార్ట్ చేశాను. కన్నయ్య కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. కన్నయ్య స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఏమేం పనులు ఉంటాయి ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూడండి. అండ్ ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా టిఫిన్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తున్నాను. రెగ్యులర్గా ఏమి వేయను, 3 డేస్కి ఒకసారి లేకపోతే అట్లా 5 డేస్కి ఒకసారి అలా వాషింగ్ మిషన్కి బట్టలు వేస్తాను. అవి కూడా సపరేట్గా వేస్తాను. పిల్లలు సపరేట్గా, నావి సపరేట్గా, రాము సపరేట్గా, అలా సపరేట్ సపరేట్గా వేస్తానన్నమాట. మాది వాషింగ్ మిషన్ బయట ఉంది, ఇంకా కనెక్షన్ లేదనమాట లోపల పెట్టుకోవడానికి, ఇంకా బయట పెట్టేసామన్నమాట వాషింగ్ మిషన్ని. ఇంకా బట్టలు వేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లోపలికి వచ్చి ఇంకా కిచెన్లో సామాన్లు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నేను కన్నయ్య స్కూల్ నుంచి రాకనే చేసేసుకుంటాను. అంటే హౌస్ క్లీనింగ్ చేసుకోవడం కానీ, లేకపోతే అంట్లు తోముకోవడం కానీ, లేకపోతే వాషింగ్ మిషన్ బట్టలు వేయడం కానీ, ఇలాంటివి ఇంట్లో ఏమైనా పనులు ఉన్నవన్నీ కన్నయ్య స్కూల్ నుంచి రాకనే చేసేసుకుంటాను. అసలు ఇద్దరు ఉన్నారంటే నేను ఏ పని చేసుకోవడానికి కుదరదు, వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది. అండ్ వంట కూడా అంతే, కర్రీ ముందే చేసి పెట్టేస్తాను, కన్నయ్య వచ్చిన తర్వాత రైస్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడ పక్కకు చూస్తున్నాను కదా, ఎందుకంటే పక్కన అచ్చుతల్లి ఉంది, అన్నీ పీకుతుందనమాట. కింద ఆనియన్స్ టమోటాలు అవన్నీ ఉన్నాయి, అవన్నీ పీకేస్తుంది. అందువల్ల అప్పుడప్పుడు దాని దిక్కు చూస్తున్నాను అనమాట. తనని పట్టుకొని చేసుకోవడం కూడా ఒక్కొక్కసారి కష్టమైపోతుంది నాకు, ఎందుకంటే చాలా సతాయిస్తుంది. ఒక్కొక్కసారి పక్కనే కూర్చోవాలంటుంది, నన్ను అసలు ఏ పని చేసుకొనివ్వదు. ఇంకా ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఇంకా తను ఏం చేసినా అంటే ఇలా అన్నీ పీకినా కామ్గా ఉంటానన్నమాట. లేదంటే ఏదన్నా తినడానికి ఇస్తే సైలెంట్గా ఆడుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడే నేను ఇంకా అన్ని పనులు చేసేసుకుంటాను. ఒక 1 అవర్ దొరికితే ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను నేనైతే. అసలు నాకంటూ కొంచెం టైం కూడా దొరకదు ఎడిటింగ్ చేసుకోవడానికి. నేనైతే వెయిట్ చేస్తూ ఉంటానన్నమాట. అంటే పిల్లలు పడుకున్నప్పుడు, లేకపోతే నైట్ మేల్కోనో అట్లాంటప్పుడు చేసుకుంటాను నేను ఎడిటింగ్. ఇంకా సామాన్లు అన్నీ కడిగిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చానన్నమాట. ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తున్నాను. ఒక 15 డేస్ బ్యాక్ క్లీన్ చేశాను కానీ బట్ మళ్ళీ డస్ట్ అంతా పడింది అనమాట, అందుకే క్లీన్ చేస్తున్నాను. మాది ఇండిపెండెంట్ హౌస్ కాబట్టి కిందనే ఉంది, ఇంకా సింగిల్ హౌస్ కాబట్టి ఎక్కువ దుమ్ము వచ్చేస్తుంది అనమాట ఇంట్లోకి. అందుకే ఇంకా 15 డేస్కి ఒకసారి, 10 డేస్కి ఒకసారి అలా కంపల్సరీగా డీప్ క్లీనింగ్ చేయాల్సిందే, లేకపోతే అసలు ఇల్లు బాగోదనమాట. అందుకే ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ పైన అంతా క్లీన్ చేస్తున్నాను, కవర్ అవన్నీ తీసేసి. లోపలదంతా మొన్న 4 డేస్ బ్యాకే అంతా క్లీన్ చేశాను అనమాట. పైన అలాగే పెట్టేశాను, అందుకే ఇప్పుడు పైన క్లీన్ చేస్తున్నాను. ఇలా ఉంటుందన్నమాట. అసలు కాసేపు కూడా కూర్చోవడానికి ఉండదు. ఈ పనులన్నీ చేసుకొని టైం దిక్కు చూసేసరికి ఎగ్జాక్ట్గా ఇంకా కన్నయ్యని స్కూల్ దగ్గర నుంచి పిలుచుకొచ్చే టైం అయిందనమాట. అలా ఉంటుంది, అసలు కాసేపు కూడా కూర్చోవడానికి ఉండదు, అంత బిజీ బిజీగా అయిపోతుంది అనమాట డే మొత్తము.
అసలు ఇంకా నాకు టైం అంటూ దొరికేది ఆఫ్టర్నూన్ అనమాట. అంటే కన్నయ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా తినిపించిన తర్వాత పడుకుంటారనమాట. ఒక 1.5 అవర్ 2 అవర్స్ అలా పడుకుంటారు. అప్పుడు నాకు కొంచెం టైం దొరుకుతుంది. ఆ టైంలో ఎడిటింగ్ కానీ లేకపోతే వాయిస్ ఓవర్ కానీ ఆ టైంలో ఇస్తాను. లేదంటే ఖచ్చితంగా నైట్ మేల్కొని చేసుకోవాల్సిందే. అలా ఉంటుంది డే మొత్తము. ఒక్కొక్కసారి ఇంకా కష్టం అనిపిస్తుంది. అంటే నాకు శారీ బిజినెస్ కూడా ఉంది కదా, అది కూడా చూసుకోవాలి. అంటే ఎవరన్నా ఫొటోస్ అడిగినా లేకపోతే వీడియోస్ అడిగినా లేకపోతే శారీస్ వీడియోస్ షూట్ చేసుకోవాలి, దానికోసం రెడీ అవ్వాలి. అండ్ ఇంకోటి ఏంటంటే లైవ్ చేయాలి. ఇవన్నీ ఏమున్నా నాకు పిల్లలు పడుకున్నప్పుడు చూసుకోవాలన్నమాట. రెండు బ్యాలెన్స్ చేసుకోవడం చాలా అంటే చాలా కష్టము. కానీ టైం చూసుకొని నేను అరేంజ్ చేసుకుంటాను అనమాట. అంటే ఈ టైంలో ఇది చేసుకోవాలి, ఈ టైంలో ఈ వ్లాగ్ షూట్ చేసుకోవాలి, లేకపోతే ఎడిటింగ్ చేసుకోవాలి, ఇలా అన్నీ మేనేజ్ చేసుకుంటాను. పిల్లలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అంటే పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి, లేకపోతే వాళ్ళకి ఏదన్నా నేర్పించడానికి అలా టైం అయితే తీసుకుంటాను. నాకు పిల్లలు ఏదన్నా బిజీగా వాళ్ళు ఆడుకునేటప్పుడు, లేకపోతే వాళ్ళు ఏదైనా ఏదో వర్క్ చేసుకునేటప్పుడు, లేకపోతే నైట్ వాళ్ళు పడుకున్నప్పుడు మాత్రమే ఇవన్నీ ఏమున్నా చూసుకుంటాను. అందుకే మీరు నా ఛానల్లో చూడొచ్చు, లైవ్స్ చాలా తక్కువ. అంటే శారీ బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళంతా ఎక్కువ లైవ్ చేయడానికి చూస్తారనమాట. బట్ నాకు అస్సలు లైవ్ చేయడానికి కుదరదు, అందుకే నేను లైవ్ చేయలేను. చేసినా ఎప్పుడో ఒకసారి చేస్తానన్నమాట, అలా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బట్టలు ఆరేస్తున్నాను. కొంచెం హడావిడి హడావిడిగా ఆరేస్తున్నాను, ఎందుకంటే కన్నయ్యని స్కూల్ నుంచి పిలుచుకొచ్చే టైం అయింది. ఇంకా ఒక 10 మినిట్స్ ఎక్కువైందనమాట. అందుకు కొంచెం తొందరగా ఆరేస్తున్నాను. అంటే రాముకు చెప్పాను కన్నయ్యని స్కూల్ నుంచి పిలుచుకొచ్చే టైం అయింది వెళ్ళండి అని. బట్ తను ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నారనమాట, అంటే మీటింగ్లో ఉన్నారు. నేను వెళ్ళలేను, ఇంకా నువ్వే వెళ్ళి పిలుచుకొని రాపో అన్నారనమాట. అందుకే ఇక్కడ ఇంకా బట్టలు ఆరేసి వెళ్దామని చెప్పి తొందర తొందరగా ఆరేస్తున్నాను. అండ్ ఇక్కడ నాకు చిట్టి తల్లి హెల్ప్ చేస్తుందనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇస్తోంది నాకు బట్టలు ఆరేయమని. బట్టలు ఆరేసిన తర్వాత వెళ్ళాలి. జస్ట్ మాకు స్కూల్ దగ్గరే 2 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు స్కూల్ దగ్గరికి.
కన్నయ్య స్కూల్ టైం అయింది, ఇంకా వెళ్ళి తీసుకొని రావాలి. యాక్చువల్గా ఇంకా ఒక 5 మినిట్స్ లేట్ అయిందనమాట ఈరోజు పిలుచుకొని రావడానికి. కొంచెం చెప్పాను కదా ఫ్రిడ్జ్ అదంతా క్లీన్ చేసుకుంటే కొద్దిగా లేట్ అయింది. జస్ట్ దగ్గరే.
I'll give you bag.
Bag bag bag.
Bye, ma'am. Bye, dear. Don't want bye, dear. Bye. Bye.
బా పదా రావా? సరే.
కుట్టి డాడీ.
అవును.
తోడుకోకుండా చదువుకొని వచ్చినావా? గుడ్ బై రా నువ్వు.
పాప స్కూల్కి పోరా?
పోలేనన్నా, నెక్స్ట్ ఇయర్ నుంచి పిలుచుకో పాపను కూడా స్కూల్కి. సరే నాన్న, బాయ్, ఆడుకో.
అండ్ ఇక్కడ అచ్చుని చూడండి, డే మొత్తంలో ఇలాంటి అల్లరి పనులు చేస్తూనే ఉంటుంది. ఆ బకెట్ కింద పడిన తర్వాత నాకేం సంబంధం లేదన్నట్టు ఫేస్ పెట్టింది. చాలా క్యూట్ క్యూట్గా అన్ని పనులు అల్లరి పనులు అన్నీ చేస్తుంది అనమాట. నవ్వు వస్తుంది అసలు. అన్నీ ఇక్కడ వచ్చేసి ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. అంటే కన్నయ్య స్కూల్ నుంచి వచ్చిన తర్వాతనే రైస్ చేస్తాను, ఎందుకంటే చల్లగా అయిపోతుంది. బెంగళూరులో క్లైమేట్ కూడా చాలా చలిగా ఉంటుంది, అందుకే తొందరగా చేయను, వచ్చిన తర్వాత చేస్తానన్నమాట. ఎందుకంటే రైస్ కొంచెం వేడిగా ఉంటే తినాలనిపిస్తుంది కాబట్టి. హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రీసెంట్గా నేను chickpetకి షాపింగ్కి వెళ్ళాను. అది కూడా జస్ట్ స్ట్రీట్ షాపింగ్ లాగా అనమాట. ఫస్ట్ టైం వెళ్ళాను chickpetకి. మెయిన్ నేను వెళ్ళడానికి కారణం కూడా అచ్చుతల్లి కోసం ఏమన్నా ఫ్యాబ్రిక్స్ తీసుకొని వచ్చి డ్రెస్సెస్ డిజైన్ చేద్దాము అని చెప్పి వెళ్ళాను. బట్ నేను వెళ్ళిన షాప్స్లో పెద్దగా నాకు నచ్చలేదు. ఒక 2 టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ నచ్చాయి, అవి మాత్రం తీసుకున్నాను. మాకు టైం కూడా లేదనమాట, అంటే వేరే షాప్స్లో వెతికి తీసుకుందాము అనే టైం కూడా లేదు. ఎందుకంటే రాముకి పిల్లల్ని వదిలేసి వెళ్ళామన్నమాట. ఇంటి దగ్గర ఏమన్నా రామును సతాయిస్తున్నారేమో, ఏడుస్తున్నారేమో అని మైండ్లో రన్ అవుతుంది. అట్లయినా కానీ మాకు ఈవినింగ్ అయింది ఇంటికి వచ్చేసరికి. నేను రాము వాళ్ళ మరదలు కలిసి వెళ్ళాము. ఫ్యాబ్రిక్స్ తక్కువ తీసుకున్నాను, మిగిలినవన్నీ ఎక్కువ తీసుకున్నాను అనమాట. అవి ఏమేమి తీసుకున్నాను ఏంటి అనేది చూపిస్తాను. చాలా డేస్ అయింది నేను వెళ్ళి, బట్ ఇప్పుడు చూపిస్తున్నాను ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. ఫస్ట్ వచ్చేసి ఇది తీసుకున్నాను అచ్చుతల్లి కోసమని వడ్డానము. నాకు తెలీదు ఇంత తక్కువ ప్రైస్కి దొరుకుతాయి అని. ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే నాకు గుర్తులేదు, కానీ తక్కువ ప్రైస్కే వచ్చింది ఇదైతే. నేను ఒక్కదాన్నే వెళ్ళింటే ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్ పెట్టి కొనేదాన్ని నేను, ఎందుకంటే బయట షాప్స్లో చూస్తాను కదా ఎక్కువ ప్రైస్ చెప్తారు కాబట్టి. అక్కడ నేను తీసుకున్న ప్రైస్కి చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది అనుకుంటా ఇది. నాకు ప్రైస్ అదే చెప్తున్నాను కదా, గుర్తులేదు. ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కట్ వర్క్ లేస్ తీసుకున్నాను. ఇంకోటి కూడా తీసుకున్నాను, ఇది కూడా కట్ వర్క్ లేసేనండి. ఈ 2 లేస్లు వచ్చేసి శారీస్ కోసం తీసుకున్నాను. సేమ్ శారీ, ఇది వచ్చేసి సేమ్ శారీ ఈ కలర్లోనే ఉంది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ అనమాట. కాంట్రాస్ట్ వేద్దాము అన్నట్టు తీసుకున్నాను. ఇప్పుడు ఎవరు చూసినా బాగా కట్ వర్క్ లేస్లు శారీస్కి స్టిచ్ చేయించుకుంటున్నారు కదా, నాకు కూడా లేదు అలా ఆ టైప్లో ఉన్న శారీ, అందుకోసమని తీసుకున్నాను నేను. నేనే స్టిచ్ చేసుకుందాం అన్నట్టు తీసుకున్నాను ఈ 2 లేస్లు. ఇవి వచ్చేసి హోల్సేల్ షాప్లోనే తీసుకున్నాను. షాప్ నేము అవన్నీ నాకు గుర్తులేదు, బట్ క్వాలిటీ అయితే బాగున్నాయి. కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది ఇవైతే.
ఆ తర్వాత ఇవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి కుందన్స్, ఎందుకంటే థ్రెడ్ బ్యాంగిల్స్ అలా చేద్దాము ట్రై చేద్దాము అన్నట్టు తీసుకున్నాను అనమాట. ఇవి రెండు తీసుకున్నాను. ఇవి కూడా కట్ వర్క్ లేస్లో తీసుకున్న చోటే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ తీసుకున్నాను, white colour. Pure white dresses అయితే నాకు లేవు, అందుకోసమని తీసుకున్నాను. చాలాసేపు వెతికి వెతికి తీసుకున్నాను. దీంట్లోకి వైట్ కలర్ బాటమ్ వచ్చింది. అలాగే చున్నీ వచ్చేసి ఇలా రెడ్ అండ్ లైట్ పింక్ కలర్లో వచ్చిందనమాట. క్వాలిటీ వచ్చి బాగుంది, వర్త్ అనిపించింది ఈ ప్రైస్కి. ఇది వచ్చేసి 650 are 700 అనుకుంటా ఈ డ్రెస్ వచ్చేసి. అలాగే వీటితో పాటు ఫ్యాబ్రిక్స్ కూడా తీసుకున్నానని చెప్పాను కదా, అవి ఎక్కడో పెట్టాను, కనిపించట్లేదు. మేబీ రేపు అలా వెతుకుతాను, కనిపిస్తే రేపు వ్లాగ్లో షేర్ చేస్తాను ఆ ఫ్యాబ్రిక్స్ కూడా. అలాగే అవి ఎలా స్టిచ్ చేస్తాను ఏంటి అన్నది కూడా ఒక వీడియో తీస్తాను నేను. మోస్ట్లీ ఇప్పుడు చూపించినవి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఇవండి నేను chickpetలో చేసిన షాపింగ్ అయితే.
ఈ వ్లాగ్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.